అందరికీ నమస్కారం. నేను మీ Chilakamarti Prabhakar చక్రవర్తి శర్మ. మే మాసం రెండో వారం అనగా మే ఐదో తారీఖు నుండి మే పదో తారీఖు వరకు ఉన్నటువంటి గోచారపరమైనటువంటి ఫలితాలు ఇప్పుడు మనం చూద్దాం. చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగణితం ఆధారంగా మే ఐదు నుండి మే పదకొండు వరకు మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి గోచారపరమైనటువంటి ఫలితాలు ఈ రకంగా ఉన్నాయి. Kanya Rashi వారికి ఈ వారం మార్పు తెచ్చేటువంటి వారం, కొంత మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు ఇచ్చేటువంటి వారం. Kanya Rashi వారికి బృహస్పతి మారడం, విశేషించి గురుడు భాగ్యంలో అనుకూలంగా ఉండడం, అలాగే Kanya Rashi వారికి రవి భాగ్యంలో అనుకూలంగా ఉండడం, Kanya Rashi వారికి కళత్రంలో ఉన్నటువంటి కొన్ని క్రూర గ్రహాల ప్రభావం ఉన్నప్పటికీ, జన్మకేతు అలాగే కళత్రంలో రాహు ఉన్నప్పటికీ శని మరియు గురుడు రవి అనుకూలంగా వ్యవహరించడం చేత Kanya Rashi వారికి వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కొంత మార్పు వచ్చి శుభ ఫలితాలు ఇచ్చేటువంటి సమయం. ప్రయాణాలు, దైవ దర్శనాలు కలిసి వస్తాయి. మీరు అనుకోకుండా ధనలాభం అలాగే విశేషమైనటువంటి లాభాలు కలిగేటువంటి స్థితి కనపడుతుంది. Kanya Rashi వారికి ఉద్యోగం వ్యాపారంలో అభివృద్ధి కనపడుతుంది. Kanya Rashi వారికి ధనపరమైనటువంటి అప్పుల పరమైనటువంటి సమస్యల నుంచి కొంత బయటకు వస్తారు. Kanya Rashi వారికి ఈ వారం మార్పు తెచ్చి శుభ ఫలితాలు ఇచ్చేటువంటి వారం అని తెలియజేస్తూ, Kanya Rashi వారికి రవి, గురుడు మరియు బుధుడు ఈ గ్రహాలు అనుకూలంగా ఉండడం చేత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తాను. ఆరోగ్య విషయాల్లో మాత్రం Kanya Rashi ఈ వారం కొంత జాగ్రత్తలు వహించాలని సూచిస్తున్నాను. Kanya Rashi స్త్రీలకి ఈ వారం మధ్యస్థం నుండి అనుకూల ఫలితాలు ఉన్నాయి. Kanya Rashi విద్యార్థులకు కలిసి వస్తుంది. Kanya Rashi కీర్తి పెరగడం, ఆదరణ వంటివి పెరగడం, మీకంటూ ఒక స్థాయి కలిగేటువంటి స్థితి స్పష్టంగా కనపడుతుంది. Kanya Rashi వారి వారం మరింత శుభ ఫలితాలు పొందాలి అంటే గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించుకోవడం, నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పఠించుకోవడం, సంకటనాశన గణేష స్తోత్రం వంటి స్తోత్రాన్ని పఠించుకోవడం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను. Kanya Rashi వారి శివాలయంలో అభిషేకం వంటివి చేసుకోవడం, ఈశ్వరుని దర్శనం వంటివి చేసుకోవడం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రేక్షకులకి అలాగే ఈ యూట్యూబ్, ఈ టీవీ ఛానల్ యాజమాన్యం అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, వారం వారం వచ్చేటువంటి ఈ రాశి ఫలితాలు మనం చూస్తున్నాం. ఈ రాశి ఫలితాలు నేను చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా నేను మీకు తెలియజేశాను. ఈ యొక్క రాశి ఫలితాల్లో ఉన్నటువంటి ఫలితాల ఆధారంగా అందులో ఉన్నటువంటి దుష్ప ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి తొలగడానికి ఇందులో మీకు ఇచ్చినటువంటి పరిహారాలను మీరు పాటించడం వల్ల మీకు మరింత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తూ, ప్రతి ఒక్కరికి క్షేమ, స్థైర్య, ధైర్య, విజయ, అభయ, ఆయుర, ఆరోగ్య, ఐశ్వర్యాలు కలగాలి, భగవంతుడి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు అని కోరుకుంటున్నాను. నమస్కారం. మీ Chilakamarti Prabhakar చక్రవర్తి శర్మ.